ప్రతిభా బయోటెక్ సమర్పించు మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నాణ్యమైన కాఫీ గింజలకు ప్రసిద్ధిగాంచిన విశాఖ మన్యం ఇప్పుడు సుగంధ ద్రవ్యాల సాగులోనూ పేరు గడిస్తోంది. ముఖ్యంగా ఇక్కడ మిరియాల సాగు విస్తీర్ణం ప్రతి ఏటా పెరుగుతోంది. అయితే దేశీ రకాల పెంపకంతో దిగుబడులను అంతగా పొందలేకపోతున్నారు. కాబట్టి కొత్తగా మిరియాల సాగు చేపట్టేవారు రకాల ఎంపికతో పాటు సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపడితే మంచి దిగుబడిని పొందవచ్చని తెలియజేస్తున్నారు విశాఖ జిల్లా చింతపల్లి ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త చెట్టి బిందు.
మిరియాలు బహువార్షిక తీగజాతి పంట. ఎండిన మిరియాల గింజలను నల్ల మిరియాలు అని, పై చర్మం తీసివేసి ఎండబెట్టిన మిరియాలను తెల్ల మిరియాలు అని పిలుస్తారు. మిరియాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లాలోని ఎత్తైన ప్రాంతాలైన చింతపల్లి, పాడేరు, అరకులతో పాటు తూర్పుగోదావరి జిల్లాల్లోని రంపచోడవరం ప్రాంతాల్లో అధికంగా పండుతాయి. అయితే ఈ పంటకు పన్నెండు వందల యాభై నుండి రెండు వేల మిల్లీమీటర్ల వర్షపాతం అవసరం. పది డిగ్రీల నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉంటాయి. ఈ పంట సాగు చేయడానికి నీరు ఇంకే ఎర్ర నేలలు, లేటరైట్ నేలలు అనుకూలం. సాధారణంగా తీగ అడుగు భాగం నుండి భూమికి సమాంతరంగా పెరిగే తీగను రెండు నుండి మూడు కణుపులు గల చిన్న కొమ్మలను కత్తిరించి నాటాలి. ఈ కొమ్మలను మార్చ్, ఏప్రిల్ నెలల్లో తీసుకుని నారుమడిలో లేదా పాలిథిన్ సంచుల్లో నాటుకుని జూన్, జూలై నెలల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి. ఎకరాకు సుమారు ఆరు వందల నలభై తీగలు అవసరం పడుతుంది. అయితే ఏజెన్సీ రైతులు దేశీ రకాలనే సాగు చేయడం, సరైన యాజమాన్య పద్ధతులను పాటించకపోవడం వల్ల అధిక దిగుబడులను పొందలేకపోతున్నారు. కొత్తగా నాటుకునేవారు రకాల ఎంపికతో పాటు మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే అధిక దిగుబడులను పొందవచ్చని సూచిస్తున్నారు విశాఖ జిల్లా చింతపల్లి ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త చెట్టి బిందు.
మనకి మిరియాల్లో అనేక రకములైన ఆహ్, రకాలన్నవి అందుబాటులో ఉన్నాయి. మనకి భారతీయ సుగంధ ద్రవ్యాల సంస్థ ఆహ్, కోజికోడ్‌లో ఉందండి మన మెయిన్ సెంటరు. సో, మనది A C R P centre, All India Research Coordinated Project on Spices అని చెప్పి మనది ఐఐఎస్ఆర్ వాళ్ళ సెంటరు. సో, ఐఐఎస్ఆర్ నుంచి మనకి చాలా రకాలు విడుదలైనయి. అందులో ఇక్కడ మన ఏజె విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా పండించే రకాలొచ్చేసి మనకి పొలంలో చూసుకున్నట్లయితే ఆహ్, బయట చూసుకున్నట్లయితే ఎనభై శాతం తోటలన్నీ కూడా పన్నీర్ వన్ రకం ఉంది. అదే కాకుండా మనకి ఐఐఎస్ఆర్ శక్తి, ఐఐఎస్ఆర్ తేవం అన్న వెరైటీస్ మనకి ఆహ్, ఐఐఎస్ఆర్ నుంచి విడుదల చేయబడి మన దగ్గర మొక్కలను తయారు చేయబడి రైతులకు అందిస్తున్నాము. అలాగే అవి కాకుండా మనకి ఆహ్, గిరిముండ, మలబార్ ఎక్సెల్, ఆహ్, పన్నీయూర్ ఫైవ్, పిఎల్డి టూ అన్న రకాలు ఆహ్, మనము ప్ర ఉత్పత్తి చేస్తున్నాము. అలాగే ఈ మొక్కలు అంటే గిరిముండ గాని, మలబార్ ఎక్సెల్ ఈ రకాలన్నీ కూడా ఎత్తైన ప్రాంతాలకి బాగా ఆహ్, పనిచేస్తుంది. ఆహ్, మనం పన్నీరు వన్ అలాగే ఐఎస్ఆర్ శక్తి, తేవము ఈ మూడు రకాలు కూడా వేడిని తట్టుకోగలదు. అంటే నీడ కొంచెం ఆహ్, యా నలభై శాతం ఉన్నా కూడా నలభై నుంచి యాభై శాతం ఉంటే సరిపోతుంది. అలాగే మన దగ్గర ఎప్పటినుంచో ఉన్న రకం కరిముండ. సో, ఆ రకంలో అయితే మనకి అరవై శాతం నీడన్నది కంపల్సరీగా అవసరమవుతుంది. సో, మిగతా రకాలు చూసుకున్నట్లయితే ఎక్కువగా దాని నీడ ఎక్కువగా కావాలి. అలాగే ఈ ఎత్తైన ప్రాంతాలకు మాత్రమే అవి ఆహ్, బాగా సూట్ అవుతాయి. ఐఎస్ఆర్ శక్తి గాని, తేవం గాని, పన్నీర్ రక వన్ రకం గాని మామూలు మైదాన ప్రాంతాల్లో కూడా పండించుకోవచ్చు. కాకపోతే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. అంటే నీడని అరవై శాతం ఆహ్, యాభై నుంచి అరవై శాతం మెయింటైన్ చేస్తూ ఆహ్, మనము ఆహ్, ఇదే నీరన్నది క్రమంగా పెడుతూ ఆహ్, సమగ్రమైన ఎరువుల యాజమాన్యం చేసినట్లయితే మనకి ఆహ్, ఈ మొక్కలన్నవి కింద ప్రాంతాల్లో కూడా బా వచ్చే అవకాశం ఉంది. మిరియాల పంట పండించడానికి సరాసరి ఆహ్, టెంపరేచర్ వచ్చేసి ఆహ్, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు డిగ్రీలు ఐడియల్‌గా ఉంది. అలాగే మనం ఆ సరాసరి వర్షపాతం ఆహ్, సంవత్సరానికి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మిల్లీమీటర్ల వరకు ఉండాలి. నల్ల మిరియాలు చూసుకున్నట్లయితే మనకి ఆహ్, ఎక్కువగా అంతర పంటగా ఆహ్, ఇంటర్ క్రాపింగ్ సిస్టమ్‌లో కనబడుతుంది. మన ఏజెన్సీ ఏరియాలో అయితే ఆహ్, కాఫీ, సిల్వర్ ఓక్ మరియు ఆహ్, నల్ల మిరియాలు ఇంటర్ క్రాపింగ్ సిస్టమ్‌లో కనబడుతుంది. అలాగే వేరే రాష్ట్రాల్లో తేయాకు, అలాగే అరికనట్టు, వాక్క అదే వక్క వంటి పంటల్లో మనకు అంతర పంటగా కనబడుతుంది. సో, ఈ మిరియాల పంటకు చూసుకున్నట్లయితే నాటిన తర్వాత నాటిన నాలుగు సంవత్సరాల నుండి మనకి మిరియాలన్నది దిగుబడొస్తుంది. ఒక్కొక్క చెట్టుకు సుమారు ఒకటి పాయింట్ ఐదు కేజీలు ఎండు మిరియాలన్నది వచ్చినట్లయితే ఆ చెట్టు మ- ఆహ్, ఆ దిగుబడి ఆహ్, మంచి దిగుబడి కింద లెక్క వస్తుంది. మొక్క ఎదుగుతున్న కొద్దీ మనం చాలా రకాలైన ఆహ్, అంతర్కృషి చేస్తూ ఉండాలి. అందులో మనం మొక్క కట్టి మొక్క నాటిన తర్వాత నుండి మనం సమగ్రమైన ఎరువుల యాజమాన్యం అన్నది పాటిస్తూ ఉండాలి. ఒక్కొక్క మొక్కకు సుమారు వంద గ్రాముల నైట్రోజన్ మొదటి సంవత్సరంలో వంద గ్రాముల నైట్రోజన్, అలాగే ఆహ్, ఐదు గ్రా ఆహ్, యాభై గ్రాముల భాస్వరము, అలాగే నూట యాభై గ్రాముల పొటాషియము అన్నది మొక్కకి ఇస్తూ రావాలి. అది కూడా రెండు దఫాల్లోని, ఒకటి జూన్ జూలైలోను, అలాగే సెప్టెంబర్ అక్టోబర్‌లోని రెండు దఫాలుగా ప్రతి సంవత్సరం ఇస్తూ రావాలి. కోత కోసిన టైం అంటే మార్చ్, ఏప్రిల్ నుంచి మనము సుమారు జూన్, జూలై వరకు క్రమ పద్ధతిలో ప ప్రతి పదిహేను రోజులకు కంపల్సరీగా మొక్కలకి నీరు పెట్టడం వలన మనకి పూత, అలాగే కంకి బాగా కడుతుంది. ఆ సంవత్సరం దిగుబడి కూడా బాగా వస్తుంది. కాబట్టి నీటి యాజమాన్యం అన్నది మనకి మిరియాల్లో చాలా ఇంపార్టెంట్. అలాగే నీడ నియంత్రణ. నీడ నియంత్రణ అన్నది కూడా మిరియాల మొక్కలకి చాలా అవసరము. ఇప్పుడు ఎండాకాలంలో మనం నీడ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వర్షాకాలంలో ఎక్కువగా పెరిగిన నీడ చెట్లను మనం క్రమంగా కత్తిరించుకుంటూ నీడన్నది మనం సమాంతరంగా మొక్కకి తగిలేలాగా పెట్టుకోవాలి. అలాగే నాటుకునేటప్పుడు కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఎక్కువగా నార్త్ ఈస్ట్ సైడ్ మాత్రమే మనం నాటుకోవాలి. దానివల్ల మనకేంటంటే ఎండ అన్నది మొక్క మీద డైరెక్ట్గా తగలకుండా ఉంటుంది.
సాధారణంగా మిరియాల మొక్కల్లో దిగుబడి నాటిన మూడవ సంవత్సరం నుండి మొదలై ఐదవ సంవత్సరం నుండి మంచి దిగుబడులు వస్తాయి. ఒక ఎకరాకు రెండు వందల యాభై నుండి మూడు వందల కిలోల ఎండు మిరియాల దిగుబడి వస్తుంది. పదిహేను నుండి ఇరవై సంవత్సరాల వరకు ఈ తీగలు దిగుబడినిస్తాయి. అయితే మిరియాలు కోత కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
అంటే రేటు మనం గత రెండు మూడు సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే కేజీ మిరియాలు ఐదు వందల నుంచి రెండు వేల ఇరవై ఐదులో ఆరు వందల నుంచి ఏడు వందల వరకు మనకి ఒక కేజీ మిరియాలకి వస్తుంది. కాబట్టి నల్ల మిరియాలు అన్నది రైతులకు లాభదాయకంగా ఉంటుంది. మిరియాలని మనము రెండు మూడు రకాలుగా ప్రాసెస్ చేసుకోవచ్చు. అందులో మొదటిది నల్ల మిరియాలు. నల్ల మిరియాల కోసము మనము ఎప్పుడైతే మనకి కంకి అన్నది తయారైన తర్వాత గింజ ఒక కంకిలోని రెండు నుండి మూడు గింజలు మనకు ఆరెంజ్ నుంచి రెడ్ కలర్లోకి అంటే ఎరుపు రంగులోకి మారినప్పుడు మనకి ఆ కంకి వచ్చి మనకి మెచ్యూర్ అయినట్టు మనము అనుకుంటాము. సో దా మెచ్యూర్ అయిన కంకి మనం గ్రీన్గా ఉన్న మెచ్యూర్గా ఉన్న కంకిని మనం ఎంచుకొని వాటిని మనం కోతకు తీసుకుంటాము. మనం తెల్ల మిరియాలు కూడా చేసుకోవచ్చు. సో తెల్ల మిరియాలు ఎలా చేసుకోవాలి అని అంటే మనకి కంకి పూర్తిగా ఎరుపు రంగులోకి వచ్చేసి బాగా పండిన మిరియాలని మనం తీసి దాన్ని మనం పల్పింగ్ చేసి దాని మీద ఉన్న ఎర్రతోలు తీసిన తర్వాత దాన్ని మనం ఎండబెట్టుకున్నట్లయితే మనకి తెల్ల మిరియాలు అన్నవి వస్తుంది. సో తెల్ల మిరియాలు అన్నవి మన ఇండియాలో ఎక్కువగా వాడుకలో లేదు. సో మనకి ఎప్పుడు మన ఈ ఏరియా నుంచి ఎక్కువగా వెళ్ళేది నల్ల మిరియాలు.